హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్లో అయితే వీడియోస్నే కాదు షార్ట్స్ని కూడా చూడండి. చూసి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఈరోజైతే వంట మా పాప చేస్తా అని చెప్పేసి నేనే చేస్తాను నేనే చేస్తానని చెప్పేసి పాప చేస్తుందండి. తను గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే చేసింది. కానీ ఏ మాట కా మాటే చెప్పాలి, కానీ ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా చేసిందండి. అదే తను ఎలా చేసింది అనేది ఒకసారి మీతో అయితే చూపిద్దాం, మీకు చూపిద్దామని చెప్పేసి నేను వీడియో అయితే తీశాను. చూడండి, ఇక్కడ ప్యాన్ అయితే పెట్టేసింది, ఆయిల్ వేసేసింది, పోపు అంతా రెడీ చేసేసిందండి. పోపులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేస్తుంది. ఇప్పుడు అన్నీ వేసేసింది. పోపు అయితే వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేస్తుందండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసింది. ఇంకా తర్వాత అయితే గోరుచిక్కుడుకాయలు కూడా తనే కట్ చేసుకుందండి. కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంది. వాటిని శుభ్రంగా మంచినీళ్ళల్లో కడిగేసుకుంది. ఇలా గోరుచిక్కుడుకాయ ముక్కలు అయితే వేస్తుందండి పోపులో. చాలా బాగా చేసిందండి. అసలు వాళ్ళ డాడీ అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే, కూతురు చేసిన వంట అని చెప్పేసి చాలా బాగుంది అమ్ములు అని చెప్పి చాలాసార్లు చెప్పారు తనకు కూడా. పిల్లలకి నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉండాలి, కానీ వాళ్ళు నేర్చుకోవాలంటే ఎంతసేపు అండి. మా పాపకి ఎందుకో ఆ రోజు చేయాలనిపించిందేమో, నేను చేస్తాను నేను చేస్తాను మమ్మీ అని చెప్పేసి నన్ను చేయనీయకుండా తనే చేసేసింది. ఆఖరికి అన్నం కూడా తనే వండేసిందండి. బియ్యం కడుక్కోవటం, పెట్టుకోవటం అన్నీ చేసేసి, అంటే ఎంత క్వాంటిటీలో చేయాలనేది నన్ను అడిగింది. అడిగి మిగతా అన్నీ తనే చేసేసింది. కూర కూడా ఎలా చేయాలనేది ప్రాసెస్ అయితే నన్నే అడిగింది. అడిగి తను చేస్తుంటే నన్ను ఎట్లా చేస్తుంది అనేది నేను వీడియో తీశాను. ఇక్కడ చూసారా, పసుపు వేసేస్తుంది. గోరుచిక్కుడుకాయల ముక్కలు వేసేసి ఒకసారి కలిపిన తర్వాత పసుపు వేసేసిందండి. మళ్ళీ వాటిని కలిపేస్తుంది. కాకపోతే కొత్తగా చేస్తుంది కాబట్టి ఆ గరిటె పట్టుకునే విధానం ఇదంతా మనకు అర్థమైపోతుంది కదా, వీళ్ళు ఫస్ట్ టైం చేస్తున్నారా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ అనేది మనకైతే అర్థమైపోతుంది. గరిటె పట్టుకునే విధానంలోనే మనం అన్నీ కనిపెట్టేస్తాం కదా. కానీ కర్రీ మాత్రం బాగుందండి, బాగా చేసింది. ఫ్రై లాగా చేసింది, కూరలాగా కాకుండా ఫ్రై చేసేసింది. బాగా చేసింది. నాకు కూడా బాగా చాలా బాగా నచ్చింది. ఇక్కడ గోరుచిక్కుడుకాయ ముక్కలు అయితే మగ్గిపోతున్నాయి కదా. ఆల్రెడీ ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందండి. నేను కట్ చేస్తా అంటే అసలు వద్దంటే వద్దని చెప్పేసి తనే కట్ చేసుకుంది. ఉల్లిపాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుంది. ఇవి కొంచెం మగ్గిన తర్వాత వేయాలని నేనే చెప్పాను. ఎందుకంటే గోరుచిక్కుడుకాయ ఫ్రై అవ్వటానికి టైం పడుతుంది కదండి, ఈలోపు ఉల్లిపాయ ముక్కలన్నీ మాడిపోతాయని చెప్పేసి నేనంటే, అందుకే ముందుగా గోరుచిక్కుడుకాయలు వేసేసింది. ఇప్పుడేం ఉల్లిపాయలు వేస్తుంది చూడండి. ఈ ఉల్లిపాయలు వేసేసాక మంచి చక్కగా కలిపిందండి. చక్కగా కలిపేసి మూత పెట్టేసింది. అవి చక్కగా మగ్గిపోయిన తర్వాతే అన్నీ ఉప్పు కారాలు కూడా ఎంత క్వాంటిటీ వేయాలనేది తనకైతే తెలియదు కదండి, ఫస్ట్ టైం చేస్తుంది కదా, ఎంతెంత వేయాలి ఏంటి అనేది తెలియదు కాబట్టి అవన్నీ కూడా నన్నే అడిగింది. కానీ చేయటం మాత్రం తనే చేసేసింది.
పిల్లలకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉండాలండి. అంత చదువుకునే పిల్లలు కదా, చదువు చదువుకోగలిగింది వంట చేయటం వాళ్ళకేమి కష్టం కాదు. కానీ వాళ్ళకైతే చేయాలనే ఇంట్రెస్ట్ అయితే ఉండాలి. ఇక్కడైతే వెల్లుల్లిపాయల్ని దంచుకొని వేసేస్తుందండి. ఫ్రై కాబట్టి వెల్లుల్లిపాయలు వేసుకుంటే బాగుంటుందని కొంచెం కచ్చాపచ్చాగా దంచేసి అయితే వేస్తుంది. తను కూడా ఎప్పుడు ఇంతకుముందు చేసింది కాదండి, ఎప్పుడు చెయ్యదు. అంటే మామూలుగా చిన్న చిన్న పనులు ఇంట్లో పనులు అయితే చేస్తుంది కానీ ఇంట్లో వంటల వరకు అయితే రాలేదు, ఎప్పుడు వంటలు అయితే చేయలేదు. కానీ ఇవాళ ఎందుకో ఇంట్రెస్ట్ అనిపించింది అనుకుంటాను, చేస్తాను చేస్తానని చెప్పేసి చేసేసింది. ఇక్కడ ఉప్పు వేసేసింది చూసారా, ఫస్ట్ టైం చేస్తుంది కాబట్టి ఉప్పు ఒక్క చోటే కుప్పలాగా వేసేసింది. నేను అలా వేసావేంటి అని నేను అరిచేలోపు మళ్ళీ వేసేది, ఇంకొంచెం వేయాలి అని అన్నప్పుడు అప్పుడు స్ప్రింకిల్ చేసేసినట్లుగా వేసేస్తుంది. ఉప్పు వేసి కలుపుతుందండి. ఇక్కడ అలవాటు లేని పని కదండి, అలవాటు అవుతుంటే వాళ్ళే చేస్తుంటారు. అలవాటు లేని పని అయ్యేసరికి కొంచెం తడబడినట్లుగా చేస్తుంది. ఇక్కడ గోరుచిక్కుడుకాయలు కూడా బాగానే మగ్గిపోయాయండి. చాలా వరకు ఆల్మోస్ట్ చాలా వరకు అయితే మగ్గిపోయినట్టే. ఇప్పుడు కారం వేసేస్తుందండి. ఇంకా కారం కూడా ఎక్కడ ఎక్కువ వేసేస్తుందో అని చెప్పేసి నన్ను అడిగి మరీ ఇది సరిపోతుందా ఇది సరిపోతుందా అని అడిగి మరీ వేసేసింది. ఒకవేళ ఎక్కువ వేస్తే తినలేము కదండి, ఉప్పు ఎక్కువైనా కారం ఎక్కువైనా వేస్ట్ అవుతుంది కదా. అందుకే తను కూడా భయపడింది, ఎంత వేయాలి ఏంటి అనేది మాత్రం ఒకటికి రెండు సార్లు నన్ను అడుగుతుంది, అడిగే వేసింది. అటు పక్క అయితే ఒక పక్క అయితే రైస్ పెట్టేసిందండి స్టవ్ ఆన్ చేసేసి. అక్కడ రైస్ కూడా ఉడికిపోతూనే ఉంది. ఇంకా ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్లే అండి. కొంచెం సేపు స్టవ్ మీద ఉంచేసి ఇంకా స్టవ్ ఆపేసుకుంటే అయిపోతుంది. ఇంక ఇదైతే అయిపోయిందండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా టేస్టీగా కూడా ఉందండి. బాగుంది, మంచిగా టేస్టీగా వచ్చింది. ఈ లోపైతే మా వారు వచ్చేసారు. వచ్చేసి వంట ఏం చేసేసారంటే, నీ కూతురు గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసిందని చెప్పాను. ఫ్రై అయినప్పుడు ఇంకా పచ్చిపులుసు కూడా ఉంటే బాగుంటుంది కదా, నాకు పచ్చిపులుసు చేయవా అని అడిగితేను అప్పటికప్పుడే ఇలాగా పచ్చిపులుసు అయితే చేసేస్తున్నా అండి నేను. మీరు పచ్చిపులుసు ఎలా చేస్తారో, నేనైతే ఇలాగే ఎండుమిర్చిని అయితే స్టవ్ మీద కాల్చేసి వాటినైతే ఇలాగ కొంచెం సాల్ట్ వేసేసుకొని చేతిలో వేసేసుకొని చింతపండు రసంలో పిసికేస్తానండి. కరివేపాకు ఉల్లిపాయ ముక్కలు అన్నీ ఇలా వేసేసుకొని ఇలా చేతితో పిసికితేనే అవి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. మామూలుగా ఊరికే అందులో వేసేసి గరిటెతో కలిపేస్తే మాత్రం దానికి కారము పట్టదు, ఏ టేస్ట్ ఉండదు. అందుకే మా నాయనమ్మ ఇలాగే చేసేది, అలాగే మా అమ్మ కూడా ఇలాగే చేసేది, అందుకే నేను కూడా ఇలాగే చేస్తున్నాను. ఇందులో అయితే కొంచెం బెల్లం అయితే వేసేసానండి.
మరీ పులుపు ఉండకుండా ఉండటం కోసం బెల్లం కానీ పంచదార కానీ వేస్తారు కదా, అందుకే నేనైతే బెల్లం వేసేసాను కొంచెం. పచ్చి పులుసు మాత్రం సూపర్గా ఉందండి, బాగా కుదిరింది పచ్చి పులుసు కూడా. ఇంకింతే అండి పచ్చి పులుసు ప్రాసెస్. మేమైతే ఇలాగే చేసేస్తుంటాము. చారు అంటేనేమో స్టవ్ మీద పెట్టి వేడి చేసి చేస్తుంటాం కదా, పచ్చి పులుసు అన్నప్పుడు వేడి చేయడానికి ఏమీ ఉండదు కదా, ఇందులో ఓన్లీ అన్ని పచ్చివే, ఒక ఎండుమిర్చిని మాత్రమే కాల్చి చేస్తాము. అదే పూర్వకాలంలో అయితే పొయ్యిలో పెట్టేసి ఎండుమిర్చిని కాల్చేవాళ్ళంట, కానీ ఇప్పుడు మనకు పొయ్యిలు లేవు కదండి, స్టవ్ మీదే చేసేసుకోవాలి. ఇక్కడ ఇదేమో క్యారెట్ మామిడికాయ చట్నీ అండి, ఇదేమో పెరుగు, ఇక్కడ వచ్చేసి గోరుచిక్కుడుకాయ ఫ్రై, ఇంకా నెక్స్ట్ వచ్చేసి పచ్చి పులుసు అండి. ఇది పచ్చి పులుసు ఇప్పుడు చేశాను కదా, ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాము. వంటకి భోజనానికి అయితే రెడీ చేసేసుకున్నాము. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసుకున్నానండి, అవే చూపిస్తున్నాను. ఇక్కడ రైసు. ఇంకింతే అండి, బాయ్ అండి.